శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అందరికీ కూడా సెప్టెంబర్ నెలలో మేషం నుంచి మొదలుకొని మీనరాశి వరకు జరిగేటువంటి ఫలితాలు, ఈ నెలలో కలిగేటువంటి అదృష్టం లేదా ఆకస్మిక ధనం, అనారోగ్య సమస్య, అదేవిధంగా అద్భుతమైన అవకాశాలు ఏమన్నా ఉన్నాయా లేవా, అసలు మనం ఈ స్థితి నుంచి మరొక స్థితికి మారడానికి మన యొక్క ఆరోగ్య ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఈ సెప్టెంబర్ నెలలో ఏమన్నా పరిష్కారాలు ఆలోచించుకోవాలా, ఏ దేవతామూర్తిని కొలిస్తే ఈ నెలలో మనకి కొంచెం ఊరట కలుగుతుంది, అదేవిధంగా ఈ నెలలో సెప్టెంబర్లో ఏదన్నా ప్రేమ వివాహం కానీ లేదా సంతానం కోసం చూస్తున్న వారికి కానీ ఆ యోగ్యత ఉందా లేదా అనేటువంటి విషయాల్ని మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాం. ఈ యొక్క మేషం నుంచి మీనరాశి వరకు కూడా ద్వాదశ రాశుల వారికి సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విపత్తులు, పరిణామాలు, పరిస్థితులు, స్థితిగతులు వీటన్నిటినీ కూడా గోచార రీత్యా మాత్రం మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ గోచార రీత్యా ఉన్నటువంటి ఫలితాలు మీరు చక్కగా విని తగు పరిష్కారం ఆలోచించుకుని వ్యక్తిగతమైనటువంటి మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించి మీ date of birth, time, place of birth పంపించినట్లయితే కనుక వ్యక్తిగతమైన జాతకాన్ని మీకు ఇక్కడ క్షుణ్ణంగా పరిశీలించి చెప్పడం జరుగుతుంది. ఈ ద్వాదశ రాశుల వారికి సెప్టెంబర్ నెలలో కలిగేటువంటి విషయాల గురించి మనం ఇప్పుడు చర్చిద్దాం. ముందుగా మేషరాశి వారు సెప్టెంబర్ నెలలో ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనేది మనం పరిశీలన చేసుకుందాం. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం, అందులోనూ సెప్టెంబర్ నెలలో ఆర్థిక ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువ లభిస్తుంది. ధనం ఎంత ఉన్నా సరే ఈ సెప్టెంబర్ నెలలో మేషరాశి వారి చేతిలో చిల్లు గవ్వ కూడా ఉండదండి. ధనం అనేటువంటిది అనవసరంగా వేరే వేరే కార్యక్రమాలకు ఖర్చు పెట్టి ఆర్థిక ఇబ్బందులకి ఈ సెప్టెంబర్ నెలలో మేషరాశి వారికి గోచరిస్తూ ఉంటుంది. రాజకీయాల్లో ఉన్నటువంటి వారికి కాస్త ఊరట కలిగి కేడర్లో మీకు ఒక గుర్తింపు అనేటువంటిది లభిస్తుంది. విద్యార్థులకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. దీంతో పాటుగా వేరే రంగాల్లో సృజనాత్మకతని మీరు వెలుగు తీసుకుని వాటిల్లో కూడా రాణించడం అనేది సెప్టెంబర్ నెలలో జరుగుతుంది.
నిరుద్యోగులకి సెప్టెంబర్ మూడో వారంలో కాస్త ఊరట కలిగించేటువంటి అవకాశం లభిస్తుంది. అదేవిధంగా మేషరాశిలో ఉన్నటువంటి వారికి భార్యాభర్తల మధ్య ఏదైతే వివాదాలు జరుగుతున్నాయో అవి కాస్త పెరిగి సమస్య పరిష్కారం కాకపోగా ఈ నెల కూడా వాళ్ళు దూరంగా ఉండేటువంటి అవకాశం లభిస్తుంది. స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ ధనాన్ని పెట్టేటువంటి వారు సెప్టెంబర్ పదో తారీఖు నుంచి ఇరవై నాలుగు మధ్యలో పెట్టుబడి పెట్టుకోండి. మీ ధనానికి ఎటువంటి ఇబ్బంది కలగదు. అలా అని చెప్పి లాభము రాదు, నష్టపోకుండా స్థిరమైనటువంటి ధనాన్ని మీ దగ్గర ఉండేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక సంగీత, సాహిత్య, సినీ, రాజకీయ పరిజ్ఞానంలో ఉన్న వారికి మంచి అవకాశాలు అనేటువంటి పొంచి ఉన్నాయి. అది కూడా సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి సెప్టెంబర్ నెలాఖరు వరకు కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు కలిగే అవకాశం లభిస్తుంది. ఇక మేషరాశిలో ఎవరైతే ఆకస్మిక ధనాన్ని చూస్తున్నారో వారికి వచ్చేటువంటి అవకాశం లేదు. అంటే తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి ఏదైతే చూస్తున్నారో అది రాకపోగా కొన్ని ఇబ్బందులు గురవుతూ ఉంటారు. మిమ్మల్ని నమ్మించి ఆ ఆస్తి విషయాల్లో మేము ఖచ్చితంగా మీకు తీసుకొస్తాం అని చెప్పి మీ దగ్గర నుంచి ధనాన్ని తస్కరించడమే కానీ ఎటువంటి పరిష్కారం చూపించకుండా మీ మీద, మీ యొక్క ధనం మీద కన్నేసేటువంటి వారు ఎక్కువ లభిస్తున్నారు. వీరి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మేషరాశి వారు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ కడుపుకు సంబంధించి గీసుకుపోవడము, అల్సర్ లాంటివి కానీ, పేగు ఒరిసిపోవడం లాంటి వ్యాధులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మాటలు చాలా పద్ధతిగా పదునుగా ఉంటాయి. కాబట్టి ఒక మాట అనేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి మీ మాటని సంధించండి. మంచి అవకాశం అనేటువంటిది ఎదురు చూస్తుంది. సెప్టెంబర్ పదకొండు నుంచి పంతొమ్మిది లోపు మేషరాశిలో ఉన్న ఆడవారికి ఒక అద్భుతమైన అవకాశం కలిగేటువంటి సూచనలు కనబడుతున్నాయి. వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి వివాహయుక్తం కలిగేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో వివాహానికి అయితే మాత్రం ఆలోచించకండి. నమ్మించి మోసపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తోంది వివాహ విషయంలో. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో మీకు పుత్ర సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఎవరైతే ప్రసవానికి సిద్ధంగా ఉన్నటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. పిల్లల విషయంలో కొన్ని ఇబ్బందులు అనేటువంటి కలుగుతున్నాయి. ఇవన్నీ కూడా తాత్కాలికమైనటువంటి ఇబ్బందులుగా భావించండి. ఇక విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న వారు సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు శ్రీకారం చుట్టండి. వెళ్ళేటువంటి అవకాశాలు ఎనభై ఎనిమిది శాతం కనబడుతున్నాయి. వ్యాపారంలో ఈ నెలలో ప్రారంభం చేద్దాం అనుకున్న వారు ప్రత్యక్షంగా చేయండి. అది కూడా కోళ్ళు, మాంసకృతువులు, వ్యవసాయానికి సంబంధించినవైతే కనుక మీకు లాభించేటువంటి అవకాశం లభిస్తుంది. ప్రమోషన్లు, దూర ప్రయాణాలు ప్రయాణం చేసేటువంటి వారు మీ యొక్క ఆలోచనని మానుకోవడం మంచిది. ప్రమోషన్ల వల్ల మీరు కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు. దానివల్ల మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రమోషన్లను అంగీకరించకండి. ఇక ఈ మేషరాశి వారు గోచార రీత్యా మాత్రమే మీ ఫలితాలు తెలియజేయడం జరిగింది. వ్యక్తిగతంగా మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ సంప్రదించండి. తగు పరిష్కారాలు మీకు చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క మేషరాశి వారు గోచార రీత్యా సెప్టెంబర్ నెలలో అద్భుతమైన ఫలితాలు రావాలి అంటే ప్రతినిత్యము కూడా ఈశ్వరుడి యొక్క ప్రతిమ ముందు కానీ లేదా శివలింగానికి అభిముఖంగా ఎదురుగా కొబ్బరి నూనెతో నల్ల ఒత్తు వేసి వెలిగించి ఓం రుం రుద్రాయ నమః అనేటువంటి మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించి విభూతిదారణ అడ్డంగా చేసి అందులో మధ్య భాగంలో కుంకుమను ధరించండి. చక్కగా పరమశివుడు అనుగ్రహంతో అనుకున్నటువంటి పనులన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశం లభిస్తుంది.